ప్రవాహం జలప్రవాహం, ఎటు చూసినా నీటిలో మునిగిన పంట చేలే. వేలకు వేలు పెట్టుబడులు పెట్టిన పంటలు కళ్ళెదుటే నీటి మునగడంతో రైతన్నకు మనోస్థైర్యం నింపి మీకు నేనున్నానని భరోసా ఇచ్చారు తుని ఎమ్మెల్యే యనమల దివ్య. పంపా తాండవ వరద ప్రభావిత ప్రాంతాలకు వెళ్లిన యనమల దివ్య అన్నదాతలకు ధైర్యం నూరిపోశారు. వద్దు వద్దు అని చెప్పినా వెనకాడని యనమల దివ్య పడవ ప్రయాణం చేసి ప్రజల కన్నీటి కష్టాలు తుడిచి సాహసం నాయకి అనిపించుకున్నారు.
వరెవ్వ ఎమ్మెల్యే యనమల దివ్య సాహసం అద్భుతం, మహా అద్భుతమనే చెప్పాలి సుమా. ప్రజల బాగోగులు, వారి కష్టాలు తుడిచే ప్రయత్నంలో ప్రాణాలు సైతం లెక్క చేయని ఎమ్మెల్యే యనమల దివ్య ముంపుబారిన ప్రజల వద్దకు బోటెక్కారు. ఇది ప్రమాదమని వారించినా ఎమ్మెల్యే మాత్రం తగ్గలేదు. తొండంగి మండలం ఆవుల్దారుపాడు వరద బాధితులను పరామర్శించేందుకు బోటులో వెళ్లిన యనమల సాహసం, ఆమె ప్రజల కష్టాలను తుడిచే యత్నం అందరికీ షాక్ ఇచ్చింది. విద్యా సంపన్నురాలైన ఆమెకు ఏమి తెలుసు? ప్రజల బాగోగులు అని ఎగతాళి చేసిన వారికి, వరద బాధితులకు మనోధైర్యం నింపిన ఆమె సాహసమే సమాధానం చెప్పింది. మీ ఇంటికి వచ్చా మీకు తోడుగా ఉంటానని మాటిచ్చినట్టే యనమల దివ్య ప్రజానేతగా తన బాధ్యతలను నిర్వర్తిస్తూ అందరి నోట శభాష్ అనిపించుకుంటున్నారు. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు తాండవ పంపా నదులు పరవళ్లు తొక్కాయి. నదీ పరివాహిక ప్రాంతాలు భయం గుప్పెట్లోకి వెళ్లాయి. ప్రజలకు ధైర్యం నింపేందుకు ఎమ్మెల్యే యనమల దివ్య ఇవాళ తుని టౌన్, తుని రూరల్, తొండంగి మండలాల్లో సుడిగాలి పర్యటన చేశారు. మార్నింగ్ నైన్ టు మధ్యాహ్నం రెండు గంటల వరకు ఏకధాటిగా వరద ప్రభావిత ప్రాంతాల్లో సీనియర్ నేత యనమల రాజేష్తో కలిసి ఎమ్మెల్యే పర్యటించారు. పంపానది వరద నీరు జిల్లేడుపాడును ముంచెత్తింది. ఆ గ్రామానికి వెళ్లిన దివ్య జరజరా ప్రవహిస్తున్న నీటి ప్రవాహాన్ని పరిశీలించారు. నీట మునిగిన వారి పంటలను చూసి ఎమ్మెల్యే యనమల దివ్య అన్నదాతకు అపారమైన నష్టం వాటిల్లిందన్నారు. నీటిలో నడిచి దెబ్బతిన్న పంటలను పరిశీలించారు. హంసవరంలో కూడా దెబ్బతిన్న ప్రాంతాలను పరిశీలించారు. అదేవిధంగా వరద నీటిలో నానుతున్న తొండంగి మండలం పెరుమల్లపురం పంచాయతీ పరిధిలోని లోతట్టు ప్రదేశాలకు వెళ్లి వరద బాధితులకు ఆహార ప్యాకెట్లు అందజేశారు. సహాయక చర్యలను ముమ్మరం చేయాలని రెవెన్యూ యంత్రాంగాన్ని ఆదేశించారు. అనంతరం కోదాడ చెరువును ఆర్డీఓ సీతారామరావు, జలవనరులు, వ్యవసాయ శాఖ అధికారులతో పోటెత్తిన వరద ఉధృతిని పరిశీలించారు. రైతులకు ఈ తిప్పలేంటని జలవనరుల అధికారులను ప్రశ్నించారు. చెరువుల్లో పూడికలు తీయకపోవడమే ప్రధాన కారణమని వివరించిన అధికారులు లోగడ ప్రభుత్వం పైసలు విదల్చకపోవడం వల్ల పూడికతీత పనులు ముందుకు వెళ్లలేదని బదులిచ్చారు. దీనిపై స్పందించిన ఎమ్మెల్యే యనమల దివ్య ప్రతిపాదనలు తిరిగి రూపొందిస్తే నిధులు రప్పిస్తామన్నారు. రైతులు వేలకు వేలు పెట్టుబడులు పెట్టినా నష్టపోయారని, రైతాంగాన్ని ఆదుకునేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందన్నారు. వరద ఉధృతి తగ్గిన తర్వాత జరిగిన నష్టాలపై అంచనాలు రూపొందించాలని వ్యవసాయ శాఖ అధికారులను ఆదేశించారు ఎమ్మెల్యే.
అందరికీ నమస్కారం. గత కొన్ని రోజులుగా ఈ వర్షపాతం వల్ల చాలా ఇక్కడ మన తుని నియోజకవర్గంలోనే కాదు, రాష్ట్రం అంతా కూడా పొలాలు బాగా దెబ్బతిన్నాయి. ఇవాళ రైతుల్ని తుని తుని నియోజకవర్గంలో వెళ్ళి రైతుల్ని పలకరించాం. వాళ్ళు పాపం ఎంత బాధతోటి ఉన్నా గానీ ఒక చిరునవ్వుతోటి నన్ను వాళ్ళు పలకరించారు. నిజంగా ఒక గుండె ధైర్యం, రైతుని చూసి మనం గుండె ధైర్యం అనేది నేర్చుకోవాలి వాళ్ళ రోజున. వాళ్ళు పాపం అసలు అంతా ఒక మా తుని నియోజకవర్గంలో అయితే దాదాపు రెండు వేల ఎకరాల పంట నష్టం జరిగింది చాలా ఊళ్ళల్లో. ఇప్పుడే చాలా ఒక ఆరేడు ఊళ్ళు తిరిగేసి వస్తున్నాను నేను. చాలా నష్టం జరిగింది. ఈ ఈ పొలాల్లో నీరు వచ్చేయడం మెయిన్ ప్రాబ్లం సిల్ట్ డీసిల్టింగ్ చేయక చేయకపోవడం మూలాన. అది ఆల్రెడీ నేను అధికారులతో మాట్లాడాను, వాళ్ళు వెంటనే డీసిల్టింగ్ చేపిస్తా అన్నారు. అలాగే రైతుల్ని ఆదుకోవడానికి ప్రభుత్వం ఎప్పుడూ ముందడుగుల్లో ఉంటుంది. రైతులనే కాదు, మన ప్రజలు కూడా. ఇవాళ తుని టౌన్ రెల్లి రెల్లి కాలనీ వెళ్ళొచ్చాను. అక్కడ ఈ తాండవ నది వల్ల వాళ్ళు ఇళ్లలోకి నీరు నీరు వచ్చేసింది. వాళ్ళకు కూడా హెల్త్ హజార్డ్ కానీ ఈ ఫుడ్ సప్లై కానీ ఇవన్నీ చేసి వచ్చాం. తగిన జాగ్రత్తలు తీసుకోమని చెప్పాం. రానున్న రోజుల్లో కూడా మనకు ఫోర్కాస్ట్ చూపిస్తుంది ఇంకో మూడు రోజుల్లో మళ్ళీ వర్షాలు ఉన్నాయని. కాబట్టి ప్రజలందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి. Health main health care care తీసుకోండి. ఆల్రెడీ మున్సిపల్ కమిషనర్ కానీ అందరికీ ఊరు ఊర్లో ఉన్న ప్రజలకు కూడా అలర్ట్ గా ఉండమని చెప్పాము. టైఫాయిడ్ కానీ కొలరా కానీ ఇవన్నీ వ్యాపించే ఎంతైనా ఉంది మనకి ఈ వర్షాల మూలాన, ఈ వాటర్ స్టాగ్నేషన్ మూలాన. కాబట్టి ప్రజలందరూ జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడు మీ అండగా మేము ఉంటాం.
మేడం ఎమ్మెల్యే గారు ఇప్పుడు చెప్పినట్టుగా మేము ఈ ఈ వరదను ఎలా నివారించాలంటే, వరదను మనం ఎలాగ తగ్గించలేము, కానీ దీనివల్ల వచ్చే నష్టాన్ని ఎలా తగ్గించాలనే దాని మీద ఒక ఒక అంచనా గురించి మేమంతా ఇక్కడికి వస్తాం. మా ఎస్సీ గారు, మా ఈ గారు. సో కొన్ని పాయింట్లు ఐడెంటిఫై చేసాము, ఏ విధంగా చేయాలి అనే దాని మీద. మన ఆర్డీఓ గారు కూడా చూశారు. కలెక్టర్ గారు దృష్టిలో పెట్టి కొన్ని అవసరమైతే ఫండ్స్ తీసుకుని కొన్ని ఆల్రెడీ గవర్నమెంట్కి ప్రపోజ్ చేసాము. ఇప్పుడు పంపాలో రిజర్వాయర్కి గేట్లు కానీ అవి కానీ ఆల్రెడీ శాంక్షన్ అయ్యినాయి. సో మిగతావి కూడా డీసిల్టేషన్ మేడం గారు చెప్పినట్టు అవన్నీ చేస్తానికి కూడా ప్రపోజల్ పంపిస్తాము. వీలైనంత వరకు దాన్ని ముంపుని తగ్గిస్తానికి ఇప్పుడు టెంపరీగా చేసుకుంటూ పర్మనెంట్ గా కూడా ఏం చేయాలనేది ఒక అంచనా కూడా చేసుకుంటూ భవిష్యత్తులో ఈ ముంపు లేకుండా చేస్తానికి నేను ప్రయత్నం చేస్తాను. Thank you.
అందరికీ నమస్కారం అండి. ఆ, మన కా- కాకినాడ జిల్లాలో ఆ, ఇప్పటికి దగ్గర దగ్గరగా రెండు వేల ఐదు వందల యాభై నాలుగు హెక్టార్లు ఆ, మునిగిపోయినట్లుగా మనం అబ్జర్వ్ చేయడం జరిగింది. అలాగనే ఈ త- తొండంగి మండలంలో ఎస్పెషల్లీ ఎక్కువగా గా- ముంపుకు గురైనటువంటి పొలాల్ని పరిశీలించడం జరిగింది. దగ్గర దగ్గరగా ఆ, పదకొండు వందల యాభై ఆ, హెక్టార్లు ఇక్కడ ఆ, ముంపుకు గురైనటువంటి ఆ, పొలాలను పరిశీలించడం జరిగింది. ఆ, ఊడ్చి పదిహేను రోజులు మాత్రమే అయింది. సో కాబట్టి ఎక్కడైతే కంప్లీట్ గా ఇనండేట్ అయిందో అది కంప్లీట్ గా డ్యామేజ్ అయ్యేటువంటి అవకాశం ఉంది. ఎక్కడైతే కొంచెం పైన సొతులు కనపడుతున్నటువంటి ఏరియాలో అయితే మళ్ళీ ఫోటోసింథసిస్ జరిగి అది రివైవ్ అయ్యే అవకాశం ఉంది. సో ఎక్కడైతే డ్యామేజ్ జరుగుతుందో ఈ వాటర్ టూ are three days లో డ్రైన్ అవుట్ అయిన తర్వాత మనకి హండ్రెడ్ పర్సెంట్ డ్యామేజ్ అనేటువంటిది తెలుస్తుంది. అప్పుడు ఎన్యూమరేషన్ చేసి గవర్నమెంట్ కి ఆ ఇన్పుట్ సబ్సిడీ గురించి ప్రతిపాదనలు పంపించడం అనేది జరుగుతుంది. ఈ లోపు ప్రతి గ్రామంలో కూడా ఆ రైతులకి ఆ ఈ వాటర్ రిసీడ్ అయిన తర్వాత తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తల గురించి, అంటే ఒక పదిహేను కిలోలు యూరియా, పదిహేను కిలోలు పొటాష్ అది వేయటము, తర్వాత ప్రాపికోనజోల్ కానీ హెక్సాకోనజోల్ కానీ ఈ తెగుళ్ళు అవి అనేవి వ్యాపించకుండా స్ప్రే చేయమని వాళ్ళకి సూచించడం అనేది జరుగుతుంది. మాతో పాటు అగ్రికల్చర్ సైంటిస్టులు కూడా తిరుగుతున్నారు. వాళ్ళు కూడా రైతులకి ఈ యొక్క ఇన్ఫర్మేషన్ చెప్పి ఆ పంటను కాపాడుకునేటువంటి విధంగా రైతుల్ని ఉత్తేజపరచడం అనేది జరుగుతుంది.